కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామివారి మఠం నందు నూతనంగా నిర్మించిన కళ్యాణ మండపంలో మాత గోవిందమాంబ సమేత వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి మాస కళ్యాణం చేయనున్నట్లు ఈ కార్యక్రమానికి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి భక్తులు వీచేసి తిలకించి తరించవలసిందిగా వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి పూర్వపు మఠాధిపతి కుమారులు వెంకటాద్రి స్వామి వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమం
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమో శ్రీ వీరబ్రహ్మణే. కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం కందిమల్లాయపల్లె గ్రామంలో సజీవ సమాధి నిష్ఠ వహించిన భూత భవిష్యత్ వర్తమాన కాలజ్ఞాన సృష్టికర్త జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠం నందు లోక కళ్యాణం విశ్వ శాంత్యర్థం ప్రతి మాసం శుద్ధ ద్వాదశి రోజున శ్రీ గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మాస కళ్యాణ మహోత్సవాలు నిర్వహించవలనని మఠం యాజమాన్యం శ్రీకారం చుట్టడం శుభపరిణామం. ఈ సంవత్సరం అనగా శ్రీ విశ్వావసునామ సంవత్సర శ్రావణ శుద్ధ ద్వాదశి బుధవారం ఆగస్టు నెల ఆరవ తేదీ ఉదయం తొమ్మిది గంటల నుండి శ్రీ స్వామివారి మాస కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించబడును. ఇది ప్రథమ మాస కళ్యాణ మహోత్సవము. మఠం పిట్ పర్సన్ శంకర్ బాలాజీ గారు, మఠం మేనేజర్ ఈశ్వరాచారి గారి పర్యవేక్షణలో భక్తజన ద్రవ్య సహకారంతో ఈ మాస కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు నిర్వహించబడును. కావున భక్తులెల్లరూ విచ్చేసి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని శ్రీ స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి.